నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. హీరో విజయ్ దేవరకొండ మనందరికీ తెలిసిందే కదా, అర్జున్ రెడ్డి సినిమాతో చాలా ఫేమస్ అయిపోయారు. ఆ తర్వాత గీతా గోవిందం, ఇలా చాలా సినిమాలతోటి యూత్ని బాగా ఆకట్టుకున్నారు. ఎప్పుడైతే ఫేమ్ వస్తుందో అప్పుడు ప్రమోషన్స్ ద్వారా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాడు విజయ్ దేవరకొండ. ఈ నేపథ్యంలో చాలామంది సినీ సెలబ్రిటీలకు, ఇన్ఫ్లుయెన్సర్స్కి ఈడీ ఈ బెట్టింగ్ యాప్స్లో వీళ్ళు చేసిన ప్రమోషన్స్ నమ్మి, ఆ బెట్టింగ్ యాప్లను నమ్మి లక్షల్లో అప్పుల పాలై యువత ఆత్మహత్యలు చేసుకోవడంతో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి విచారణ చేస్తోంది. ఇప్పటికే విజయ్ దేవరకొండకు సంబంధించి ఒకసారి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు తీసుకున్నాడు, విచారణకు వెళ్ళొచ్చాడు. ఈ వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మరొకసారి ఈడీ షాక్ ఇచ్చిందట విజయ్ దేవరకొండకు. మరొకసారి ఈడీ నోటీసులు కూడా ఇచ్చిందట. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసుని స్పీడప్ చేసిందని తెలుస్తోంది. ఇప్పటికే చాలా మందికి సమన్లు జారీ చేసింది. ఆగస్టు 11వ తారీఖున మరొక్కసారి విచారణకు రావాలి అంటూ సినీ సెలబ్రిటీ విజయ్ దేవరకొండకు నోటీసులు జారీ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది ఇప్పుడు బెట్టింగ్ యాప్. enforcementdirectorate వేగం పెంచింది. దీనికి సంబంధించి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంటోందని తెలుస్తోంది. హీరో విజయ్ దేవరకొండకు మరొకసారి నోటీసులు పంపించింది. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన యూట్యూబర్ల నుంచి సినిమా సెలబ్రిటీల వరకు అమాయకుల మృతికి కారణమయ్యారన్న ఆరోపణలు అనేకం వచ్చాయి. దీంతో తెలంగాణ పోలీసులు బెట్టింగ్ యాప్ని ప్రమోషన్ చేసిన వాళ్ళపై కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారం అంతా మనకు తెలిసిందే. అయితే తాజాగా దీంట్లోకి ఈడీ కూడా ఎంటర్ అయింది. ఎందుకంటే మనీ లాండరింగ్ ఇష్యూ ఉంది కాబట్టి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో పాల్గొన్న సినీ ప్రముఖులకు ఇప్పటికే నోటీసులు ఇచ్చింది. కేసులో నిందితులుగా ఉన్న ఈ నెల 23వ తారీఖున దగ్గుబాటి రానా అటెండ్ అవ్వాలి. బట్ ఆయనకు సినిమా షూటింగ్ ఏదో ఉందని విజ్ఞప్తి లెటర్ పెట్టాడు, మళ్ళీ డేట్ ఇవ్వాలని. 30న ప్రకాష్ రాజ్కుంది. ఆగస్టు 6వ తేదీన మళ్ళీ ఇంకొకసారి రావాలని విజయ్ దేవరకొండకు నోటీసులు ఇచ్చారు. గతంలో కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది. ఆగస్టు 6తో పాటు మళ్ళీ ఆగస్టు 11 కూడా, ఆగస్టు 13న మంచులక్ష్మి విచారణకు రావాలని ఈడీ నోటీసులు ఇచ్చింది. అయితే ఈ కేసులో విజయ్ దేవరకొండ ఇప్పటికే ఒకసారి ఈడీ ముందు హాజరయ్యాడు కూడా. అయినా మరోసారి విచారణకు హాజరు కావాలని విజయ్ దేవరకొండకు ఈడీ నోటీసులు ఇచ్చింది. ఆగస్టు 11న విచారణకు హాజరు కావాలని ఆదేశిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా కానీ బెట్టింగ్ యాప్ల విషయంలో ఈడీ స్పీడ్ పెంచినట్టుగా తెలుస్తోంది. ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా మంది ప్రాణాలు పోతున్నాయి కాబట్టి అసలు వీళ్ళు ఎంతకు వీటిని ప్రమోట్ చేస్తున్నారు, వీటిలో నాణ్యత పరిణామాల్ని లేదా ఈ బెట్టింగ్ యాప్స్ ఎంతవరకు సేఫ్టీ అనేవి అవన్నీ చూసే ప్రమోట్ చేశారా, వచ్చే డబ్బుల కోసమే ప్రమోట్ చేశారా, ఆ డబ్బులన్నీ కూడా వైట్ లాగే జరిగాయా, బ్లాక్ మనీ రూపంలో ఏమైనా జరిగాయా, వీటన్నిటి మీద చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అలాగే సీరియల్ స్టార్స్ వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీకి పిలిచారు. అయితే విజయ్ దేవరకొండని ఆల్రెడీ పిలిచి మళ్ళీ రెండోసారి పిలవడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఏదేమైనా బెట్టింగ్ యాప్లో దూకుడు పెంచిన పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ అలాగే ఈడీకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ బెట్టింగ్ యాప్స్తో పాటు ఈ సోషల్ మీడియాలో అడ్డమైన వీడియోలు పోస్ట్ చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్గా మారుతూ చాలా మందికి ప్రమాదాలు, చాలామంది జీవితాలు ప్రమాదాల్లో పడేయడానికి కూడా కొందరు కారణమవుతున్నారు. సో వాళ్ళ మీద కూడా ఒక లుక్ వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.